హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు సొరకాయతో అందరూ కర్రీస్, పప్పు ఇవన్నీ చేసుకుంటారు కదా, ఆనపకాయ అంటాం తెలంగాణలో. ఇది చాలామంది ఏం చేస్తారంటే పప్పులో వేసుకుంటారు, సాంబార్లో వేసుకుంటారు, ఇంకా చట్నీ చేసుకుంటారు. ఇంకా కొన్ని చోట్లనైతే చాలామంది దీంతో ఈ పొట్టు ఉంటుంది కదా, ఈ పొట్టుతోని సొరకాయ ఫ్రై చేస్తారన్నమాట. ఈ సొరకాయ పొట్టుతోని చాలామంది దీంతో పాటు పీలర్ అంటారు కదా, దీంతో పాటు ఇలా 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 గీకేస్తారు. అలా చేయొద్దండి ఎప్పుడు, ఎందుకంటే దీంతో ఈ ఎక్కువ స్కిన్నే కాదు లోపలిది కూడా పోతుంది సొరకాయ. సో ఇలా కాకుండా సన్నం పొట్టు మాత్రమే రావాలంటే ఇలా షార్ప్గా ఉండే స్పూన్ తీసుకోండి. ఫస్ట్ ఇలా గీకండి, అప్పుడు ఓన్లీ సన్నం పొట్టు మాత్రమే వస్తుంది, ఇంకా మిగతాది రాదన్నట్టు. సరేనా? ఈ సొరకాయతోని ఈ మేము ఆనపకాయ అనడం అలవాటు ఎక్కువ. ఈ ఆనపకాయతోని పొట్టు ఫ్రై, ఆనపకాయ పొట్టు ఫ్రై చేస్తే ఎంత బాగుంటుందంటే ఆహా టేస్ట్ అంటే ఇదే మచ్చ అంటారు తిన్న వాళ్ళైతే, అంత టేస్టీగా ఉంటుంది. మనం మొత్తం ఇలా గీకేసుకోవాలా, చాలా సన్నని లేయర్ వస్తుంది అన్నట్టు. దీంతో తురుముకుంటే దొడ్డుగా వస్తుంది పొట్టు, అప్పుడు ఏం మంచిగా ఉండదు అనమాట. ఫ్రై సన్నం ఉండాల. ఇది చెట్టు మీది ఆనపకాయ, ఇందాకే తెంపిన నేను, ఊరెళ్ళినా అనమాట, అక్కడ తీసుకొచ్చిన ఫ్రెండ్స్.
ఎవరికి చెప్తున్నావు అక్కడ?
ఓకే, అదే
ఎవరికి చెప్తున్నావు?
ఒక్క నిమిషం. ఇలా మొత్తం తీసేసుకున్నాం కదా, ఇలా పొట్టు రావాలన్నమాట, ఇలా సన్నని పొట్టు.
ఇలా తురుముకున్న సొరకాయ పొట్టును ఇలా వాటర్లో వేసి ఇట్లా పిండేసుకోవాలా. ఆల్రెడీ కడిగిన ఆనపకాయనే, కానీ మళ్ళీ ఒకసారి ఇలా వాటర్లో పిండుకొని పెట్టుకోవాలా పక్కకు. ఇప్పుడు కొంచెం పెనంలో నూనె వేసుకొని ఇందులో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకోవాలి ఈ నూనెలోనే. మెంతులు అంటే చాలా కాదు ఫ్రెండ్స్, జస్ట్ ఒక 10, మరి ఎక్కువైనా కానీ చేదవుతుంది. అది కూడా ఎలా అంటే చాలా మంచిగా వేగాలి, అప్పుడే కమ్మగా ఉంటాయి మెంతులు. వేగపోతే ఏమవుతుందంటే చేదుగా ఉంటాయి. ఇందులోనే కొంచెం పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం అంటే కొంచెమే అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత ఎల్లిపాయ, జీలకర్ర దంచుకున్న ముద్ద. ఇప్పుడు పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఇవి కొంచెం వేగాలి. కొంచెం ఉప్పు యాడ్ చేస్తే చాలా టేస్ట్ ఎంత బాగుంటుంది అంటే అంత మంచిగా ఉంటుంది. 1.5 చిన్న స్పూన్తో 1.5 ఉప్పు వేస్తున్నా. ఇది పచ్చిమిర్చికి ఎండుమిర్చికి ఉప్పు పట్టుకుంటుంది అనమాట. తినేటప్పుడు కమ్మగా వస్తుంది తినడానికి. ఇప్పుడు ఇందులోనే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి కొంచెం, అంటే అల్లం అంటే చిన్న చిన్న వక్క అంతే, జీలకర్ర 3 దంచిన వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, కరివేపాకు, లాస్ట్లో చిటికెడంత పసుపు, అంతే. ఇక పసుపు కొంచెం వేగింది అన్న తర్వాత మనం మంచిగా కడిగి పెట్టుకున్న ఈ ఆనియపకాయ పొట్టు ఉంది కదా, సొరకాయ పొట్టు, అది ఇందులో వేసేసుకోవాలి. ఇది వేసుకున్నాక దీన్ని కొంచెం ఇట్లా సన్నని మంట, ఎక్కువ మంట పెట్టుకోవద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే మాడిపోతుంది పొట్టే కాబట్టి. ఇందులో మనం 1 డ్రాప్ నీళ్ళ చుక్క కూడా పోస్తలేము ఇందులో మనం. ఇది కొంచెం ఒక్క 2 నిమిషాలు అలా ఉండాలన్నమాట. ఇలా ఒక్క 2 minutes, 2 to 3 minutes అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి, అయిపోయింది. ఇప్పుడు ఈ అయిపోయిన సొరకాయ పొట్టుని ప్లేట్లోకి ఇలా తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇంకా ఫైనల్గా సొరకాయ పొట్టు ఫ్రై ఇట్లా వచ్చింది. ఎలా ఉంది ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? తిని చూస్తే మాత్రం యమ్మీ యమ్మీ ఉంటుంది. టేస్ట్ అంటే ఇదే మచ్చ అనాల్సిందే. బాయ్ ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? అయితే మీరు కూడా చేసుకోండి. Bye bye.